పిల్లల్ని అటుపక్కే పెట్టు.
మమ్మీ
ఏది? అరే మానిపోయింది లేరా చిన్న.
అవును పోరా అడిపోను.
అత్తారా మనం వెళ్ళి వాడు అత్తలే, వాడు అక్కడ ఉంది. ఇప్పుడు అర్థమైంది. అరే అరే అరే.
పరుగులు తీ. దా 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 దా.
దమ్మా
మళ్ళీ ఎడిపోయింది అది.
ఏం మరి
సరే దీన్ని బట్టి ఇది వచ్చింది. ఓలమ్మా మమ్మీ పిల్లకంటే అన్నం పెట్టి మమ్మీ వెళ్ళిపోతావు.
సరే రా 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 వచ్చేసింది. అమ్మ సారీ అమ్మ, పిల్ల ఉరకలా పోతుంది.
ఏమైంది చిన్నగా వస్తున్నా అసలు ఉరకలా పోతున్నారు ఇల్లు.
ఏం మరి ఓమైంది ఓమైంది
ఇది చూడు, ఇదిగో నీ వెనకాల.
ఓ అమ్మ, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు నిన్న? షికారులు ఎక్కువైపోయింది పిల్లకి. పెళ్లి నడక నడుస్తున్నాను.
అంతే, ఈడు కాదు ఈడు.
అదిగో
ఓకే ఓకే సారీ దా, నిన్నేమన్నా నేను.
అమ్మ,
నడు సరే కాల్ తీసేద్దా నడు.
పిల్లతల్లి రాలేదు. పిల్లతల్లి
నేను కాలు అడ్డు పెట్టాను అరవలేదు ఇప్పుడు ఇటు మళ్ళీ ఇలా కాలు అడ్డు పెట్టారు ఇప్పుడు వెళ్ళిపోయావు.
పిల్లతల్లి
నువ్వు తిను నువ్వు తిను బుడ్డి.
పెడిగిరి పిల్లతల్లి కూడా వస్తే బాగుంటుంది.
ఏ పెడిగ్రీ కొద్ది కొద్ది.
ఈడొక్కడికే గ్లామర్ మెయింటైన్ చేస్తాడు.
మెంటలో ఎడిపోయాడు, నలుగురే వచ్చారు.
అసలు మెంటాడంటే మనకి బాధే ఉంటుంది. అక్కడే కాపలా కాస్తున్నాం, అక్కడ కూడా
ఏమో మరి చూద్దాం పా పైకి వెళ్ళి.
పిల్ల రావాలి. తిని బుడ్డి, నువ్వు తిని. దమ్మా పెడిగిరి వేస్తున్నాలేరా?
పెడిగ్రీలు వేసే తిను వచ్చి.
అది ఎక్కడ షికారులు చేస్తుంది? సర్లే,
వెళ్దామా? నువ్వే పిల్లలు కనిపారు.
ఎందుకు అంత సౌండ్ చేస్తున్నారు?
ఏమో
పెడిగిరి కొంచెం ఆ బుడ్డికి రావట్లేదు.
ఏ బుడ్డిది
కూర్చొని
కొత్తర్లే.
కంటి లేకపోతే రాలేదు.
వచ్చాడు మమ్మీ, ఇదిగో నా వెనకాల ఉన్నాడు బ్లాక్ గోడు.
ఏడి ఏడి ఇట్రా, అటు అటు అది ఉందని పెట్టలే. సరే ఇట్రా, వాడు ఇక్కడే తింటాడు.
ఆడేడే తింటాడు.
ఇంకొక పదినాడు.
ఇగో ఈ బ్రౌన్ వాడు అసలు ఎందుకు వస్తున్నాడు మాట్లాడితే ఈడకి? ఏ మమ్మీ
ఏయ్
ఆ బ్రౌన్ వాడు ఎందుకు వస్తున్నాడు మాట్లాడితే ఇటు?
రమ్మా బయట
పోరా అడిపోను బాయ్.
అత్తాడా మనం వెళ్ళి వాడు అత్తలే వాడు.
అదిగో ఆ బ్రౌన్ వాడు వచ్చేసాడు, ఆడ నుంచి గొడవ అయిపోయింది.
ఏంది ఇద్దరే వచ్చారు?
ఇదిగో ఇంకోటి చిన్నారా
రమ్మరా, బండి వస్తుంది, స్లోగా రా.
దా ఇప్పుడు రా.
దా ఇక్కడ దమ్మదా.
ఏంది అడుగులు అడుగేసుకుంటా?
సరే ఇస్రాకి వాడికి ఇస్రాకులో పెట్టేసి ఆల్రెడీ పెట్టారుగా. ఇదిగో వద్దులే ఆగు.
ఇక్కడ ఆల్రెడీ ఉంది అన్నం ఆకలిలో. వచ్చాడుగా మమ్మీ.
తిన్ని అదిగో అక్కడ ఉంది చూడు.
రాను రాను పిల్ల రెచ్చిపోతుంది అసలు.
రెండు ఆకులది మళ్ళీ వాళ్ళు అమ్ముతా వస్తుందేమో.
అవును ఏడే పెట్టేసి ఆకులు. ఇదిగో
దమ్మా
వీళ్ళు వచ్చారా?
ఏడుకు వస్తుంది తప్ప.
పెట్టు ఆ బస్ కింద పెట్టు. ఏముంది?
తల్లి కూతురు ఏంటి రెచ్చిపోయారు? గుడ్డదే రెచ్చిపోయేది.
మామూలు కాదు.
అదే
పాప ఐదు పిల్లలకు ఒకటి మిగిలింది
అవును
ఏది ఇందురా అన్నిట్లో మూతి పెడతానంటది. మంది వచ్చిన పిల్ల రాలే కదా.
ఈడ కొద్దిగా అన్నమే మమ్మీ, ఏడే తినింది దాన్ని. ఆడ కాదు మమ్మీ, వీళ్ళ దగ్గరే వచ్చి ఆ తల్లి ఒప్పుకోట్లా. తల్లి వచ్చింది, తల్లిని గద్ది తల్లిని గద్ది.
వాళ్ళకి ఇస్తా ఇస్తా.
ఇస్రాకిస్తున్నా, ఇదిగో ఇస్రాకు. ఏంది బుడ్డి నా కాళ్ళ సందులో నువ్వు? ఏమైందంట పిల్లలకి రాలా?
ఆగా ఇస్తాకి.
ఈడు చూడు అసలు ఈ బుడ్డిది.
వాడు వాళ్ళని తిన్నవట్లా మనకి. మనం వెళ్ళిన తర్వాత మాత్రమే తినేస్తాను. మనం వెళ్తే తిన్నవట్లా.
అంతేగా
హలో, ఇక్కడ తినవచ్చుగా.
పిల్ల హడావుడి.
ఇదిలే మాకన్నాగా.
ఎరా సైకోగా ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడికి? నీకు ఇస్రాక్ కావాలంటే నేను ఇస్తాను మమ్మీ.
వాడు వాడైతే ఫ్రెండ్షిప్, వెళ్తే అయితే ఫ్రెండ్షిప్ కాదు.
Why brown వాళ్ళు బ్రౌన్ వాళ్ళు ఫ్రెండ్షిప్, ఈ వైట్ వాళ్ళు వైట్ వాళ్ళు ఫ్రెండ్షిప్. ఎరా ఎందుకు వచ్చారు మీ ఇద్దరు?
దమ్మా బుడ్డిదా
ఎందుకు వచ్చారా మీ ఇద్దరు? ఇది వీళ్ళిద్దరు ఫ్రెండ్స్.
ఇస్రా చూసాను.
ఇంకోట ఇదిగో,
ఇంకోటి కూడా కావాలి మనకి.
ఇంకోటి ఏమన్నా? ఇదిగో ఇంకోటి. వీళ్ళు
వీళ్ళిద్దరు తినేసి వచ్చారు అక్కడ, అక్కడ పెట్టాను.
ముగ్గురు వచ్చారు మమ్మీ. ఇంకో బ్రౌన్ వాడు వచ్చాడు మమ్మీ.
వీళ్ళు అక్కడ
ఇంకోసారి అండి మమ్మీ నువ్వు.
అక్కడ తినేసి వచ్చారు వాళ్ళిద్దరు.
మమ్మీ బ్రౌన్ వాడి కానీ సపరేట్ పెట్టు మమ్మీ.
అరే నిన్ను తిన్నట్లు ఇస్తాకి మరి
ఇంకొక ఇస్రాకి ఇస్తాను నాకు.
వాడు రాంగా నిలుచుకోగలరు.
ఇదిగో ఇంకొక ఇస్రాకి.
బ్లాక్ అమ్మ కొడుకుడు వీడు ఒక్కడే మిగిలింది.
సాయి తీసింది పిల్ల, సాయి తీసింది మమ్మీ. ఆ ఇస్రాక్ కూడా కింద పడింది పాపం. బుడ్డి దా, బుడ్డి దా.
దమ్మ ఇట్రా. పాలు
పెడిగ్రీ కూడా
కూతురు తింటాను తండ్రి. ఎల్లు అమ్మని పిలుచుకో మరి,
నువ్వు వెళ్ళాక వచ్చేదిలే అమ్మ, నీకు తెలియదు అంటది.
అమ్మని పిలుచుకో మరి. తిను పెడిగ్రీ. పిల్లల్ని అటుపక్కే పెట్టుకున్నారు.
ఎడిబెట్టిందో మరి అటు ఇటు తిరుగుతుందిగా
అక్కే వస్తుందిగా అక్క కదా కదా.
పిల్ల తల్లి.
ఓకే, పెడిగ్రీ ఎక్కువ తింటుందమ్మా, ఎక్కువ తింటుంది పెడిగ్రీ వచ్చేసి, అందుకే ఎక్కువ వేసేసాను పెడిగ్రీ.
ఇది హైవే మీద అనమాట. పెడిగ్రీ మరి పెట్టు,
పిల్ల తల్లి అటువైతే దగ్గర ఉందేమో
మొత్తం తినిద్దిలే. ఆకలితో ఉండి ఉంటదిగా, మొత్తం తినిద్దిలే అది.
ఎక్కడ పెట్టినా మనకు కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది.
వెళ్ళి తిను,
పెడిగ్రీ అది పెడిగ్రీ దమ్మా దా ఓవే నీ అమ్మ ఓన్రా నువ్వు అని అంటారు నాకు.
రారా. ఏం సొత్తు,
ఏ చిన్న రావట్లేదు. ఇదిగో ఇదిగో
మనం వెళ్తే వచ్చిద్ది లేదా, భయపడుతున్నారు.
దా.
మమ్మీ దీని పొట్ట వైపే ఉంది చూడు, పొట్టకే బుడ్డిదాని పొట్టకేంది
అమ్మా ఏ దేనికి
పెద్దదానికి మమ్మీ దెబ్బ తగిలి మమ్మీ.
ఏది? అరే మానిపోయింది లేరా, చిన్న దెబ్బరా ఈడ్చుకుంది. నన్ను కంగారు పెట్టించివే.
ఆహా నాకు ఫోన్లో అలా చూస్తుంటే చీకటి, అది చీకటికే రావట్లేదు కదా అందుకనేలే.
ఫోన్లో చూస్తే అలా ఉంది. లేదు ఇదిగో ఇవాళ వాళ్ళ అమ్ముండేసరికి కాస్త మూతి పెట్టింది.
వాళ్ళ అమ్మ ఉంది కాబట్టి మూతి పెట్టారు, లేకపోతే వాళ్ళు ఎందుకు పెడతారు,
అమ్ముంటేనే తింటారు అన్నం.
లేకపోతే లేదు.
అమ్మ నీ అమ్మ నీ గురించి అలా చెప్తుంది మరి ఆపుకోవు నువ్వు లడ్డు మాటలు చెప్పుకో. అమ్మ నువ్వు అంతగా నా బంగారు కొండవుగా నువ్వు, నా పూచి పిల్లవుగా, నా బుజ్జి పిల్లవుగా, నా బంగారం అమ్మ అంతగా నువ్వు నా పడుకుని తెచ్చి నేను తింటా అనుకున్నావు.
ఏ పిల్ల ముద్దులు ఆడుతున్నారు ఏంది ముగ్గురు కలిసి?
మరి అన్నం ఏది?
అన్నం అయిపోయింది
ఆకలేదుగా, అన్నం అయిపోయిందిగా. పిల్లలకు పాలు కావాలి, పిల్లలకు పాలు అన్న కావాలంటే గ్లామర్ మెయింటైన్ చేస్తుంది కదా, పాలు కూడా లేకపోతే ఎలాగా?
అమ్మా,
అంత తెల్లగా ఎలా ఉంది మరి?
తెత్తాలే.
నీకంటే కూడా తెల్లగా ఉంది పిల్ల, అంత తెల్లగా అలాగే మెయింటైన్ చేస్తుంది.
ఓ ఇటు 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 రా, ఇటు వస్తాను. పిలువు మమ్మీ, పిల్లని పిల్లని దయట్రా
దమ్మ బుడ్డి నేను పడతానే. ఏది ఏమైంది బుడ్డి గారా?
దయట్రా
ఇట్రా వాళ్ళు తిన్నా ఒకటి నీకు సరే
మమ్మీ.
సేమ్ తల్లి పోలికలే.
అమ్మా వచ్చేస్తా వాళ్ళ కొద్దిగా నుంచి రైస్. ఏయ్
ఏ ఇట్రా దమ్మ బుడ్డి, ఇంకోసారి వేద్దాం టాబ్లెట్.
ఏ ఇటు వస్తానండి మీరు.
దా బుడ్డి ఇంకోసారి వేద్దాం టాబ్లెట్.
వేద్దాం, ఇంట్లో ఉందిగా తీసుకొచ్చేద్దాం. వచ్చే
అదే దా ఇట్రా
వెళ్ళి తినండి బుడ్డి, తిను. ఏ తినరా పొయ్యి.
రారా రా. అది కూడా రాలేదు బుడ్డికి. పాలు ఇటు బుడ్డిదాన్ని పాలు పోస్తా.
అన్నం మొత్తం ఇలా పెట్టేసి పాలు ఉంచాను, పెడిగ్రీ పాలు పెడదాం వాళ్ళకి. ఇంకా
ఏం బుట్టి ఇలా ఎవరు తినట్లేదు సరిగ్గా పిల్లలు?
ఏం మరి ఏం తినేసి వచ్చారా గట్టిగా? మర్చిపోయాడు. పక్కన కూడా టెంట్ వేసి ఉంది మమ్మీ.
అవునా?
ఏడ కూడా ఏదో జరిగింది. ఇది ఏడు ఇంకా టెంట్ వేసి ఉంది. ఇక్కడేదో ఫంక్షన్ జరిగింది మమ్మీ, అటు టెంట్ కూడా వేసి ఉంది. ఇందాలా నేను వెళ్ళేటప్పుడు చూసా టెంట్ వేసి కొద్దిగా హడావుడిగా ఉంది.
ఇదొకటి
మరి ఆ రోడ్లోకి వెళ్ళి ఏమైనా తిన్నారా ఏందో మరి పిల్లలు.
సరే పాలు చేసి మళ్ళీ నైట్ రన్ను పన్నెండింటికి అయితే అంత అడవుడు అయిపోద్ది కదా, అప్పుడు పిల్లల్ని పిలుచుకో.
ఆ, అవును.